శీఘ్రస్కలనము ఎవరిని అడిగినా ఫస్ట్ గూగుల్లో సెర్చ్లో కనపడేదే ఈ premature ejaculation. మొదటగా ఎప్పటి నుంచో వస్తున్నాయి short start and stop technique, అంటే చేస్తూ ఉన్నారు, రిలీజ్ అవుతుందేమో కొంచెం స్టాప్ చేయడం, మళ్ళీ స్టార్ట్ చేసుకోవడం. రెండోది బేస్ ఆఫ్ the penis దగ్గర స్క్వీజింగ్, కరెక్ట్గా రిలీజ్ అవుతుందనే క్రమంలో కొంచెం అలా స్క్వీజ్ చేయడం, పార్ట్నర్ అయినా మీరైనా మీ ఇష్టం అది. థర్డ్ది very important Kegel exercises. Pelvic floor muscles చక్కటి ఎక్సర్సైజెస్ని ఒక వీడియోలో కూడా చెప్పాను మీకు. ఆ ఎక్సర్సైజ్ చేయగలిగితే మీరు ఖచ్చితంగా శీఘ్రస్ఖలనాన్ని ఆపచ్చు. మూడు నాలుగవది వచ్చేసి డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్. మీరు ఎక్కువ బ్రీత్ చేస్తూ ఇన్ అండ్ అవుట్ చేసే కొద్దీ కూడా పెల్విక్ ఫ్లోర్ చాలా ఫ్రీ అవుతుంది. లాస్ట్ది very important fifth tip, stress లేకుండా. నేను ఈరోజు చేస్తానో లేదో, ఏమవుతుందో ఏమో, ఈ పార్ట్నర్ ఏమనుకుంటుందో, ఓకేనా ఏంటి ఈ బాధలు నాకు అని స్ట్రెస్ ఉంటుంది మీ లోపల. ఆ స్ట్రెస్ ఫ్రీగా ఉండి కూల్గా చక్కగా చేస్తాను, లేకున్నా సార్ ఉన్నారుగా ఏదో ఒక ట్రీట్మెంట్ ఇచ్చి మనకు ఖచ్చితంగా ఇంప్రూవ్ చేస్తారనే పాజిటివ్ దృక్పథంతో వెళ్ళడం.